వందేళ్లకు పైగా చరిత్ర కలిగిన సదర్న్ ఇండియా వైశ్య సంఘం సమాజానికి అందిస్తున్న సేవలు ప్రశంసనీయం అని ఊరా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ చైర్మన్, విశ్వకళా సంగమ వ్యవస్థాపకులు ఊరా లక్ష్మీ నరసింహారావు కొనియాడారు. చెన్నై జార్జ్ టౌన్లోని గిడ్డంగి వీధిలో ఉన్న సదర్న్ ఇండియా వైశ్య సంఘం ప్రధాన కార్యాలయంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను వైభవంగా జరుపుకున్నారు. సదర్న్ ఇండియా వైశ్య సంఘం అధ్యక్షులు అజంతా డాక్టర్ కనిగెలుపుల శంకర్రావు అధ్యక్షతన ఏర్పాటైన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఊరా లక్ష్మీ నరసింహారావు పాల్గొని జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సమాజానికి సదర్న్ ఇండియా వైశ్య సంఘం చేస్తున్న సేవలు ప్రశంసనీయం అని వ్యాఖ్యానించారు. ఇష్టంతో కష్టపడి పనిచేస్తే విజయం తప్పక వరిస్తుందని అన్నారు. దేశానికి స్వాతంత్రం సంపాదించి పెట్టిన నాయకులను స్మరించుకోవాలని అన్నారు. సంఘం అధ్యక్షులు అజంతా డాక్టర్ కె శంకర్రావు మాట్లాడుతూ ఈ సంఘం అభివృద్ధికి కృషి చేసిన, చేస్తున్న వారందరికీ పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలిపారు. మళ్లీ సదర్న్ ఇండియా వైశ్య సంఘానికి పూర్వ వైభవం తీసుకుని రావాలని సభ్యులను కోరారు. ముందుగా సంఘం సంయుక్త కార్యదర్శి మద్ది నరసింహులు స్వాగతోపన్యాసంతో సంఘం చేపడుతున్న సేవా కార్యక్రమాలను సభకు తెలియజేశారు. అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన ఊర లక్ష్మీ నరసింహారావు గురించి సభకు తెలియజేశారు. సంఘం అధ్యక్షులు అజంతా శంకర్రావు, సంయుక్త కార్యదర్శులు మద్ది నరసింహులు, పువ్వాడ అశోక్ కుమార్, కోశాధికారి పెసల రమేష్తో పాటు ఉదయ్ కుమార్, సుబ్బారావు, ఇమ్మిడి కిషోర్ కుమార్ తదితర సభ్యులు కలిసి అతిథిని ఘనంగా సత్కరించారు.
భారత్ మాతాకు జై, జై వాసవి. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన సదరన్ ఇండియా వైశ్య అసోసియేషన్లో జరుపుకున్నటువంటి ఈ సందర్భంలో ఈ ఒక్క అవకాశం, ఈసారి వచ్చినటువంటి గణతంత్ర దినోత్సవం, మహాకుంభమేళలో జరుగుతున్నటువంటి ఈ గణతంత్ర దినోత్సవం చాలా విశేషమైనది, చాలా గొప్ప మనకు అవకాశం వచ్చినటువంటి ఈ శుభదినంలో దీనికి గాను మన చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి లక్ష్మీ నరసింహం గారు, ఊరా బిల్డర్స్ లక్ష్మీ నరసింహం గారు, వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క గణతంత్ర దినోత్సవం మనం గొప్పగా జరుపుకుంటూ ఉన్నాము. ఈ యొక్క అసోసియేషన్లో గణతంత్ర దినోత్సవం వచ్చిన దానికంటే ముందు ఈ యొక్క అసోసియేషన్ ప్రారంభించబడినటువంటి ఇది ఎందరో పెద్దలు అందరికీ ఎన్నో సహకారము సౌకర్యములతో అన్ని పనులు చేసి ఉన్నారు. ఈ కమిటీ తరఫున మా అందరం ఈ దీనికి నేను ప్రెసిడెంట్గా ఉండి ఈ యొక్క సభను మన శివ అసోసియేషన్ను జరుపుతూ ఉన్నాము. మేము ఎన్నో కార్యక్రమాలు ఎన్నో విధముగా మేము చేసి ఉన్నామని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా కమిటీ వాళ్ళకి, ఇవాళ వచ్చిన చీఫ్ గెస్ట్ వాళ్ళకి, మా సెక్రటరీ, ట్రెజరరు అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క అవకాశం మేము గొప్పగా తలుచుకుంటూ ఉన్నాము. ఈ యొక్క మహాకుంభమేళ జరిగే సమయంలో మా అందరికీ ఆ భారత మాత మన ఇది మనకి అందరికీ మంచి ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మనకి అందరికీ మళ్ళా పలు విధములుగా ధన్యవాదాలు తెలుపుతూ తెలుగువాడి యొక్క గొప్పతనంతో కూడా మేము చాటి చెబుతూ ఉన్నాము. ఎన్నో సౌకర్యాలతోటి తెలుగు వాళ్ళు అన్ని రంగంలో ఉండి అన్ని విధములుగా మన చేదోడు వాదోడుగా పనిచేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ భారత మాతకి జై అని చెప్తూ, జై వాసవి అని చెప్తూ ఈ యొక్క అవకాశం మీ అందరికీ నా యొక్క అభినందనలు. జై వాసవి.
నేను ఊరా లక్ష్మీ నరసింహారావు, ఊరా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేతని. ఇది కాకుండా ఆర్ట్ ఫామ్లో 25 ఏళ్లుగా మ్యూజిక్ని నడుపుతూ ఉన్నాము. తర్వాత సోలార్ ఎనర్జీ, తర్వాత sand manufacturing, bricks manufacturing, septic tank theories అన్నీ గ్రీన్ టెక్నాలజీతో మొదలుపెట్టాము.
అందరికీ నా ఈ 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. సందేశం అంటారు జనరల్గా. మనం చేసే పనిని మనము ఇష్టపడండి, ఇష్టంగా చేయండి. బాగా శ్రమతో కూడిన కష్టపడండి, ఫలితం ఖచ్చితంగా ఉంటుంది.
10 మందికి సహాయంగా ఉండదు.
ఇది దీనివల్ల మన ఒక ప్రోగ్రెస్ చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం ఒకటి.